హలో అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో అందరు బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu, Khammam real estate YouTube channel and property advisor. Thank you so much అండి. అందరూ కూడా మంచి సపోర్ట్ ఇస్తున్నారు, ఆదరిస్తున్నారు. ఇలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి ఒక్కరిని కూడా ఇంకా మరెన్నో వీడియోస్ మా ముందుకు రావాలంటే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఎందుకంటే ఖమ్మం చుట్టూరు కూడా బాగా అభివృద్ధి అవుతుంది రియల్ ఎస్టేట్లో. హైదరాబాద్ తర్వాత మన Khammam outer ring road, Nagpur Amaravati highway, Devarapalli highway connected దూసుకుపోతుంది. కాబట్టి మన ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా రీచ్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఓకే, ఈరోజు ఒక మంచి ఇన్ఫర్మేషన్తో మీకు ముందుకు వచ్చానండి. ఇటు ఖమ్మం టు కోదాడ రోడ్డు, అది కోదాడ రోడ్డు వెంకటగిరి మనకి మున్సిపాలిటీ అవ్వడం జరుగుతుంది. దీంట్లో కొన్ని పాలేరు నియోజకవర్గంలో కొన్ని గ్రామాలు, అదేవిధంగా వచ్చేసి మనకి మధిర నియోజకవర్గ కొన్ని మండలాలు మనకి కలపడం జరిగింది. సో కొత్త మున్సిపాలిటీ వివరాలను మీకు ఈరోజు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అసలు ఎన్ని గ్రామాలు ఏంటి అనేది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. మీకు ఏదులాపురం, అదేవిధంగా పెద్ద తండ, ఏదులాపురం పెద్ద తండ, వెంకటగిరి, గుర్రాలపాడు, గుదిమల్ల, ముద్దులపల్లి, తెల్లారుపల్లి, గొల్లగూడెం, ఆరుగూడెం, ముత్తగూడెం, పోలేపల్లి పంచాయతీలోని రాజీవ్ గృహకల్ప పల్లెగూడెంలో పంచాయతీలోని రెడ్డిపల్లిని కలుపుతూ నూతన మున్సిపాలిటీ ఏర్పాటైంది. ఈ మేరకు తమ ప్రాంతాలు అభివృద్ధి చెందుతాయని స్థానికులు ఆశిస్తున్నారు. మీరు వింటున్నారు కదండి. చూడండి, మనం చాలా మంది ఏం చేస్తామంటే ప్లాట్ కానివ్వండి, ఇల్లు కానివ్వండి, తీసుకుందాం తీసుకుందాం అంటే మన దగ్గర డబ్బులు ఉంటాయి. ఒక 5 లక్షలు, 10 లక్షలు, 15 లక్షలు మన దగ్గర డబ్బులు ఉంటాయి. కానీ మనం ఏం చేస్తామంటే తీసుకుందాం తీసుకుందాం అని పోస్ట్ పోన్ చేస్తుంటాం. సో మన దగ్గర ఉన్న డబ్బులు అయిపోతుంటాయి, అవి రేట్లు పెరుగుతూ ఉంటాయి. సో మీరు ఇప్పుడు ఖమ్మం టు కోదాడ హైవేలో మీకు వెంకటగిరి సర్కిల్లో కానివ్వండి ఇల్లు కావాలంటే మనకు సంప్రదించండి. అక్కడ 37 లక్షల నుంచి 60 లక్షల వరకు మనం ఇల్లులు కట్టేస్తున్నాం, 2 BHK. ఇది ఒకటి. నెక్స్ట్ నేలకొండపల్లి బౌద్ధ స్తూపం దగ్గర మనకి 10 లక్షల్లో డిటిసిపిలో కనీసం 150 గజాల ప్లాట్ మనం ఇప్పిస్తున్నాం, నేను ఇప్పిస్తున్నాను. సో ఇవన్నీ కూడా క్లియర్ ప్రాపర్టీస్, 30 సంవత్సరాల link document with sale deed, అన్ని కూడా క్లియర్ ప్రాపర్టీస్. అదేవిధంగా మీరు పెట్టిన రూపాయికి తక్కువ టైంలో విత్ ఇన్ 2 నుంచి 3 నుంచి 5 సంవత్సరాల్లో పెరిగే డబల్ అయ్యే ప్రాపర్టీస్. ఇప్పుడు నేను చెప్పింది కొత్త municipality Venkatagiri 365 national highway ఆనుకొని 30 లక్షలు అండి 2 BHK ఇల్లు 100 గజాలు మనం కట్టిస్తున్నాం. అక్కడ నుంచి ఖమ్మానికి ఒక మన ప్రకాష్ నగర్ బ్రిడ్జ్ దగ్గర ఒక 5 నుంచి 10 నిమిషాల జర్నీ చూసుకోండి. రేట్లు చాలా మంది అక్కడ నుంచి దూరం అంటారు. అదే మీరు అదే ఖమ్మంలో కొనాలంటే సేమ్ 30 లక్షలు కాసి మీకు 50-60 లక్షలు అవుతుంది 100 గజాలు ఇల్లు. జస్ట్ ఒక ప్రకాష్ నగర్లో కొనాలన్నా కూడా. అంటే ఏం లేదు, మన ఖమ్మం ఏంటంటే ఔటర్ రింగ్ రోడ్ రావడం ఖమ్మం 10-15 కిలోమీటర్ల దూరం పెరుగుతుంది. నాగపురం అమరావతి ఇప్పుడు కనీసం ఒక 20 కిలోమీటర్ తర్వాత ఇప్పుడున్న ప్రైస్లు ఖమ్మం చుట్టూరు 10,000, 15,000, 20,000 కూడా రేపు ఔటర్ రింగ్ రోడ్డు నాగపురం అమరావతి కొనలేము. మళ్ళీ ఔటర్ రింగ్ రోడ్ నుంచి నాగపురం అమరావతి దూరం 10 కిలోమీటర్ తర్వాత మళ్ళీ 10-12 వేలు కొనాల్సి వస్తుంది. సో ప్లానింగ్ ఉందా? డబ్బులు ఉన్నాయి మీ దగ్గర? ఎంత డబ్బులు ఉన్నాయి నాకు చెప్పండి. ఒక 10 లక్షలు ఉన్నాయా, 15 లక్షలు ఉన్నాయా, 20 లక్షలు ఉన్నాయా చెప్పండి. దాని దగ్గర మనం ప్లాన్ చేద్దాం. మీకు ఇల్లులు కావాలి, ఇల్లులు ఎంత బడ్జెట్లో కావాలి అది కూడా నాకు చెప్పండి, మనం ప్లాన్ చేద్దాం. ఓకేనా? ఇలాంటి మరెన్నో వీడియోస్ మీకు రెగ్యులర్గా నేను పోస్ట్ చేస్తుంటాను. ఏంటి ఎలా ఉన్నది ఏంటి ప్రతి ఒక్క హైవే, ఇటు కోదాడ హైవే కానివ్వండి, ఇటు సూర్యాపేట హైవే, ఇటు ఇల్లంద హైవే, ఇటు వచ్చేసి మన వరంగల్ హైవే, ఇటు మహబూబాబాద్ హైవే, అన్ని హైవేస్ మన ప్రాజెక్టులు ఉన్నాయండి. సో మీరు ఎంత బడ్జెట్లో కావాలో చెప్పండి. దాంతోపాటు వచ్చే కూడా డిటీసీపీ ప్లాట్స్ ఉన్నాయి. ప్రభుత్వం వాళ్ళు కూడా డిటీసీపీ రేరా కూడా ఇవ్వడం, ప్రభుత్వాలు అప్రూవల్ ఇవ్వడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా డిటీసీపీ మీద ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్ చేయండి. తక్కువ టైంలో ఎక్కువ ప్రాపర్టీని తీసుకునే విధంగా మీరు మంచిగా ప్లాన్ చేద్దాము. ఒక పత్రం నా డీటెయిల్స్ ఫోన్ చేయండి. అదేవిధంగా మరొక వీడియోతో మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. Okay, thank you so much.